తేదీ
పాత రోడ్లు ఎలాగూ రోడ్లు లేవు, ఈ రోడ్లు కూడా పాడైపోవడం వల్ల మాకు డబుల్ వర్క్ అవుతుంది కాబట్టి డబుల్ వర్క్ చేస్తున్నామండి.
భరతమాతను ఎలాగైతే గౌరవించుకున్నామో అలాగే ఆడపడుచులు కూడా గౌరవించుకున్నాం.
క్వాలిఫికేషన్స్ పైనుంచి కొన్ని వచ్చేసా, అవి అవి స్టడీ చేస్తున్నారు సెక్రటరీ వాళ్ళు, అందుకేనండి చూస్తున్నామండి, అవి అందుకోసమని చూస్తున్నాం.
ఆ రోజు ఫ్రీ బస్ ఇస్తే మహిళలందరికీ కూడా కానుకిచ్చినట్టు అవుతుంది అని
చూసి అవి మీకు అంటే నేను క్లారిటీగా చూసి చెప్పగలుగుతాను ప్లీజ్.
చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి చేయటం వల్ల రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల మంది జనాభాలో రెండు కోట్ల అరవై రెండు లక్ష లక్షల మంది మహిళలకి ఉచిత బస్ ప్రయాణం వచ్చింది.
ఓకేనా సార్? అవుతున్నాయి సార్. సార్ చెప్పండి.
ముఖ్యంగా ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ మంత్రిగా ఉన్నాను.
వెళ్ళాను సార్.
మహిళలు ఎంతో సంతోషంగా ఉండడం వల్ల ఒక మహిళగా, మహిళా ప్రజా ప్రతినిధిగా, ఒక గిరిజన మహిళగా నేను మనస్ఫూర్తిగా గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను మహిళలందరి తరపు నుంచి.
సార్ సార్
ముఖ్యంగా ఇది జీరో ఫేర్ ఇచ్చాం అందరికి కూడా.
సార్
దాదాపు రోజుకి ఇరవై ఐదు లక్షల మంది బాలికలు కానీ మహిళలు కానీ ప్రయాణం చేస్తున్నారు.
సార్ అది మీరు ఆర్గ్యుమెంట్ కాదన్నారు కాబట్టి చెప్తున్నాను. యాక్చువల్గా ఆ రోడ్డుకే నలభై ఐదు కోట్లు శాంక్షన్ చేశాను సార్. యాక్చువల్ కాకపోతే ఆ రోడ్డుకి ఏంటంటే దానికి ఆ రోడ్డు వెయ్యాలి అంటే మధ్యలో రెండు బ్రిడ్జిలు కట్టాలి సార్.
టోటల్గా పన్నెండు వేల బస్సులు ఉన్నాయి దాదాపుగా. ఆ బస్సుల్లో ఎనిమిది వేల ఐదు వందల బస్సుల్ని ఈ ఫ్రీ బస్సుల కింద ఉపయోగిస్తున్నాం.
అంటే కల్వర్ట్లు, I mean దాన్ని ఏమంటారంటే నార్మల్ భాషలో సప్టా అంటారు, కాజ్వే, మినీ కాజ్వేలు రెండు కట్టాలి సార్.
దీనివల్ల మీకు అందరికి కూడా తెలుసు, అంటే దాదాపు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ బస్సుల్ని ఉచిత బస్సుల కింద పల్లె వెలుగులు కానీ, అల్ట్రా పల్లె వెలుగు కానీ, ఎక్స్ప్రెస్, సిటీ ఆర్డినరీ, మెట్రో ఎక్స్ప్రెస్లు ఐదు రకాల బస్సుల్ని ఇచ్చి మహిళలు వెళ్తున్నటువంటి అంటే ఉద్యోగం కానీ ఇక్కడ ఏంటంటే కూలి పనికి వెళ్ళినా కోటీశ్వరులైనా, ప్యూనైనా, ప్రిన్సిపల్ అయినా, సామాన్య మహిళ అయినా, ఎంత ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి మహిళ అయినా ఎవరికైనా ఫ్రీ.
అలాగే మధ్యలో ఇంకా దానికి చిన్న చిన్నవి చిన్న కాలువల టైప్లో ఉంటాయి సార్, వాటికి కూడా వేయాలి సార్. నలభై ఐదు కోట్లు అవుతుంది. ఆల్రెడీ మనం ఎస్టిమేషన్ వేయటం కూడా జరిగింది సార్. మట్టి వేయకపోవడం కాదు సార్, ఆల్రెడీ చిన్న చిన్న రిపేర్లు చేసాం. అయితే ఏంటంటే భారీ వర్షాల వల్ల మనం రిపేర్ చేసిన వెంటనే పోతున్నాయి సార్ అవి. ఎందుకంటే అటువైపు నుండే మొత్తం అవుతుంది. లాస్ట్ టైం మనకి ఇక్కడ విజయవాడ ములిగేటప్పుడు అది కూడా మునిగిపోయింది, మీకు ఐడియా ఉండి ఉంటుంది. కాకపోతే ఇక్కడ చాలా ఎక్కువగా అంటే ప్లేన్ ఏరియా కాబట్టి అందరూ ఇక్కడ దృష్టి పెట్టారు. కేవలం నేను ఇక్కడ ఒక వారం రోజులు ఉన్నాక నేను అక్కడికే వెళ్ళి ఫిఫ్టీన్ డేస్ ఉన్నామండి, కొట్టుకుపోయింది.
ఇంతకు పూర్వం ఏంటంటే పథకాలు అంటే అర్హులైన పేదవాళ్లకే ఉండేవి. కానీ రాష్ట్రంలో మహిళలందరినీ కూడా సమాన దృష్టితో చూస్తూ బాలికలు కానీ, మహిళలు కానీ, చదువుకున్న వాళ్ళు కానీ, ఎవరైనా కానీ ఉచితంగా వెళ్ళడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ పథకాన్ని ప్రవేశపెట్టడం స్త్రీ శక్తి నిజంగా ఇక్కడ స్త్రీ శక్తి క్లియర్గా కనిపిస్తోంది.
ఫిఫ్టీన్ డేస్ వెళ్ళాము. ఇక్కడ ఏంటంటే ఏ ప్లేస్కి మనం వెళ్ళాలన్నా వెళ్ళిపోగలుగుతున్నాం, అక్కడికి వెళ్ళలేం సార్. నడుచుకుంటూ వెళ్ళాం మేమంతా.
వ్యాపారానికి వెళ్ళాల్సిన వాళ్ళు, చిరు ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నెలకి రెండు వేల నుంచి మూడు వేలు మిగులుతుందంటే నిజంగా అతిశయోక్తి కాదు. దూర ప్రయాణాలు వెళ్ళే వాళ్ళకి ఇంకా ఎక్కువగా మిగులుతుంది. దగ్గర దగ్గర ఉండే వాళ్ళకి రెండు నుంచి మూడు వేలు మిగలటం నిజంగా ఎంతో సంతోషంగా, ఈ డబ్బులు మేము పొదుపు చేసుకొని మా పిల్లలకి కావలసినటువంటివి కొనుక్కోవడానికి బాగుంటుంది అని. ఎందుకంటే మహిళకు ఉండేదే చిన్న ప్రపంచం. ఆ చిన్న ప్రపంచంలో చిన్న చిన్న సంతోషాలు వాళ్ళకి ఎంతో ఆనందాన్ని ఇస్తాయి. మీకు అందరికీ తెలుసు ఆ విషయం. కాబట్టి ఇవన్నీ మనం చేసుకుంటూ వెళ్తున్నాం. ముఖ్యంగా మహిళలతో పాటు ట్రాన్స్జెండర్స్ని కూడా ఎందుకు తీసుకున్నాము అంటే వాళ్ళకి చాలా వరకు జీవన భృతి తక్కువగా ఉంటుంది. అందుకనే మేము పెన్షన్ పెన్షన్లు కూడా ఇస్తున్నాం. ఈ ఇట్లాంటి ఫ్రీ బస్ సదుపాయం కూడా ఇస్తే వాళ్ళేమో సమాజంలో వాళ్ళ తాలూకా పనులే ఉంటే వాళ్ళు తిరగడానికి అనుకూలంగా ఉంటుందని అది కూడా మనం ఏర్పాటు చేయటం జరిగింది. అలాగే మనం ఈరోజు ఈ బస్ ప్రయాణాల్లో మీరు బయటకు ఎక్కడికి వెళ్ళినా మహిళల్లో ఎంత ఆనందం కనిపిస్తుంది అని అంటే, ఆ రోజు తల్లికి వందనం తీసుకునేటప్పుడు బ్యాంకుల క్యూ లైన్లో ఆడవాళ్ళు ఎంత సంతోషంగా, ఎంత ఆనందంగా, ఎంత ఉత్సాహంగా తీసుకొని ఈరోజు మాకు పదిహేను వేల రూపాయలు పడింది అని ఎంత సంతోషంగా ఉన్నారో, మొన్న పదిహేనో తేదీ నుండి అంత సంతోషంగానే ఉన్నారు. ఎందుకంటే ఒక దైవ దర్శనం చేసుకోవాలన్నా, లేదా ఎక్కడికైనా పెళ్ళిళ్ళకి వెళ్ళాలన్నా, లేదా హాస్పిటల్కి వెళ్ళాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా ఫ్రీ. రాష్ట్రంలో మహిళలకి ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఏ వేళల్లో అయినా ఎన్నిసార్లు అయినా ఫ్రీగా ఉంది అని అంటే అది చిన్న విషయం కాదు. కాబట్టి మహిళలందరూ మనస్ఫూర్తిగా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారు. కానీ ఇది రెండు మూడు రోజులుగా ఇది కడుపు మంటతో సైకో జగన్మోహన్ రెడ్డి గారికి నచ్చట్లే. ఎందుకనంటే మనం చూస్తున్నాం రెండు మూడు రోజుల నుంచి నాకు చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. ఏదైనా పథకం ఇచ్చేటప్పుడు పలానా వాళ్ళకి అందలేదనో లేకపోతే పలానా వాళ్ళకి రాలేదనో వాళ్ళు అక్కస్తో, ఆవేశంతో, కడుపు మంటతో బయటకు చెప్పేవాళ్ళు. అది మేము సరేలే ఎవరికొకరికి అందలేదేమో, వాళ్ళు ఏదో కడుపుతో కడుపు మంటతో ఆవేశంతో వెళ్తున్నారు, వాళ్ళు ఎలాగూ వాళ్ళ మీడియా వాళ్ళకు ఉంటుంది కాబట్టి ఆ మీడియాలో చెప్తున్నారు అనుకోవడానికి. ఈరోజు ఏ మహిళకైనా రాలేదా ఇది? మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి బాలిక నుంచి మహిళల చివరి అంటే తొంభై ఏళ్ళైనా వందేళ్ళైనా ఎవరైనా కానీ ప్రతి ఒక్కరు వెళ్తుంటే ఇంకెందుకు మీకు అంత అక్కసు అసలు? ఎందుకు దాని మీద కూడా విషం చిమ్మాలని ప్రయత్నం చేస్తున్నారు? ఎంత దారుణంగా మాట్లాడుతున్నారు అని అంటే, ఈ బస్సు ఎవరికి ఉపయోగం, ఎందుకు ఉపయోగం, మహిళలు మోసం చేశారని ఒక్కొక్క ఆవిడ మాట్లాడుతున్నారు వైసీపీలో ఉన్నవాళ్ళు. అసలు వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారు అనేది నిజంగా అయితే అసలు ఒక మహిళగా మహిళకి బస్సు ప్రయాణం ఇచ్చారు అంటే ఏ రాజకీయ పార్టీ అయినా ఆనందం వ్యక్తం చేస్తారు. ఆ ఒక్క పార్టీ తప్ప ఈరోజు మా కూటమి ప్రభుత్వంలో మూడు పార్టీలు ఉన్నాయి, కూటమి ప్రభుత్వంలో లేని పార్టీలు కూడా ఈరోజు సంతోషం వ్యక్తం చేశారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని పార్టీ పార్టీలు, జాతీయ పార్టీలు కానీ స్థానికంగా ఉన్న అన్ని పార్టీలు కూడా వ్యక్త ఈ ఒక్క పార్టీ తప్ప. ఈ ఒక్క పార్టీలో కూడా ఎంత దారుణంగా మాట్లాడుతున్నారు అని అంటే బాగా లోపల ఈనో ట్యాబ్లెట్ వేసినా వాళ్ళకి కడుపు మంట చల్లారదు, అంత దారుణంగా మాట్లాడుతున్నారు. మాట్లాడడమే కాకుండా మీకు ఎందుకంటే మహిళల మీద అతనికి గౌరవం లేదు అని చెప్పడానికి ఉదాహరణ తల్లి చెల్లె, మనందరికీ తెలిసిన విషయమే ఇది. ఇది ప్రత్యేకంగా ఎవరూ చెప్పుకోనక్కర్లేదు. ఎందుకంటే ఈరోజు ఆస్తి కోసం తల్లి చెల్లి మీద కోర్టుకెళ్ళిన ఒక ప్రబుద్ధుడు, తల్లిని పదవి కోసం బయటికి గెంటేసిన వాడు, చెల్లిని, చిన్నాన్న కూతురైనటువంటి ఇంకొక చెల్లిని బయటికి గెంటేసిన వాడు ఈరోజు మహిళల గురించి మాట్లాడుతున్నాడు. అసలు ఎంత అన్నిటికంటే భరతమాత మీద కనీసం గౌరవం లేని మహానుభావుడు ఆగస్టు పదిహేనవ తేదీన జెండా వందనం కూడా చేయనటువంటి భారతీయ పౌరుడు, భారతీయ పౌరుడు కాని పౌరుడు అనాలా ఏమనాలా నాకు అర్థం కావడం లేదు. ఒక మాజీ ముఖ్యమంత్రిగా పదవి నిర్వహించినటువంటి వ్యక్తి, మనం అన్నిటికంటే విలువ దేనికి ఇస్తాం చెప్పండి? జాతీయ జెండాకి ఇస్తున్నాం. ఎప్పుడో ఒకరోజు తల్లిదండ్రితోనో ఒక మాట అనిపించుకోవచ్చు, ఒక మాట అనొచ్చు. తల్లిదండ్రి కాళ్ళకు నమస్కారం పెట్టినా పెట్టకపోయినా, గురువులకు నమస్కారం పెట్టినా పెట్టకపోయినా, ప్రతి ఒక్క పౌరుడు జాతీయ జెండాకి తల వంచి నమస్కారం పెట్టడం అనేది మన తాలూకా సిద్ధాంతం, మన సంస్కృతి, మన సంప్రదాయం. అది మనకు జాతి ఇచ్చిన గౌరవం. అట్లాంటి గౌరవాన్ని కూడా పక్కకు తోసేసి ఈరోజు ఒక భరతమాత అంటే నీకు గౌరవం లేదు, కన్న తల్లంటే గౌరవం లేదు, ఒక చిన్నాన్నంటే గౌరవం లేదు, తండ్రి చనిపోతే ఆ శవం పక్కన నిలబడి రాజకీయం చేసినటువంటి తండ్రి దగ్గర గౌరవం లేదు, ఎవరన్నా గౌరవం లేదు. అసలు ఏం బ్రతుకో నాకు అర్థం అవడం లేదు ఆ మనిషి బ్రతుకో. ఈరోజు ఎంత దారుణంగా మాట్లాడుతున్నారు మీడియా ముందుకు వచ్చి అంటే, ఒకదాని నుంచి ఇంకొకటి లింకులు లేకుండా మాట్లాడుతున్నారు. ఇక్కడ మాట్లాడతారు, ఇంకో దగ్గరికి వెళ్ళిపోతున్నారు మాట్లాడట్లో. అంటే చాలా దారుణంగా అసలు ఎంత కుట్ర చేస్తున్నారంటే, ఈ స్త్రీ శక్తి పథకాన్ని రావడం వల్ల మహిళలంతా ఆనందంగా ఉన్నారు, వీళ్ళ కడుపు మంట చాలా ఎక్కువగా ఉంది, పార్టీకి మంచి పేరు వస్తుంది, చంద్రబాబు నాయుడు గారికి మంచి పేరు వస్తుంది, స్త్రీ కుటుంబానికి, స్త్రీ గౌరవానికి, స్త్రీకి మర్యాదకి విలువిస్తున్నాం కాబట్టి మా పార్టీకి మర్యాద గౌరవం పెరుగుతుంది అని మనసులో ఆందోళన చెంది ఉనికి పూర్తిగా కోల్పోతున్నామే అనే భావనతో ఈరోజు మాట్లాడుతున్న మాటలు చూస్తే, ఇంతకు పూర్వం చేసిన మహిళా మంత్రులు చేసిన వాళ్ళు కూడా అసలు ఆవిడ పేరెత్తాలంటే నిజంగా నాకు ఎంత రోతగా ఉంటుందంటే, అంటే జబర్దస్త్లో జోకులు మానేసి కామెడీ మానేసి ఇప్పుడు బయట మొదలుపెట్టింది కామెడీ. ఈవిడి ఎంత దారుణంగా మాట్లాడుతానో నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే గౌరవంగా ఉంటుంది ఆవిడకి. ఏం మాట్లాడుతుందో అర్థం కాకుండా మాట్లాడుతున్నారు వీళ్ళు. పైపెచ్చు చంద్రబాబు నాయుడు గారిని మీరు చూడండి, బయటకు వెళ్తే మహిళలు ఎంత పూజిస్తున్నారో, ఎంత ఆరాధిస్తున్నారు. అట్లాంటి వాళ్ళ గురించి, చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడే అర్హత ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరికీ లేదు. ఆయన విమర్శించే స్థాయి ఎవరికీ లేదు, ఎవరికీ రాదు కూడా. అట్లాంటిది ఆయన విమర్శించే స్థాయికి వెళ్ళిపోయి అంటే మీకు పిచ్చి ముదిరింది అని ఇంకొకసారి నిరూపించుకుంటున్నారు. మీకు మందులు సరిపోకపోతే వేరే దగ్గరికి వెళ్ళి మందులు వాడుకోండి, అంతేగాని ఈరోజు ఇచ్చినటువంటి మహిళలకు ఇస్తున్నటువంటి గౌరవం కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు మహిళలకు ఇస్తున్నటువంటి పథకాలు మీరు చూస్తున్నారు. ఈరోజు మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా వస్తున్నాయి అని అంటే మహిళల్లో ఎంత ఆనందం ఉందో తెలుసా మీకు? అంటే ఒక సామాన్య మహిళ, ఒక పేద మహిళలకి గ్యాస్ సిలిండర్ ఫ్రీగా వస్తుంది అని అంటే వాళ్ళకి ఎంత సంతోషంగా ఉంటుందో ఆ స్థాయిలో నిలబడి ఆలోచిస్తే మీకు అర్థమవుతుంది. మొన్న మొన్నటిదాకా ఈ గ్యాస్ సిలిండర్ల రేట్లు ఇష్టానుసారంగా పెంచుకునేటప్పుడు, బాదుడే బాదుడే ప్రోగ్రాం చేసేటప్పుడు మేము మహిళలు బయటకు వచ్చి గ్యాస్ సిలిండర్ ముట్టుకుంటే భయం వేస్తుందమ్మా, ముట్టించాలంటే భయం వేస్తుంది అనేవాళ్ళు. ఈరోజు మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీ ఇస్తే ఎంత ఆనందంగా ఉన్నారో తెలుసా? మీరు ఎంతమంది పిల్లల్ని ఒక్కరికే తల్లికి వందనం ఇచ్చారు. ఎంతమంది పిల్లలుంటే అంతమందికి మేము తల్లికి వందనం ఇస్తుంటే ఈరోజు మహిళల్లో ఎంత ఆనందం. వాళ్ళ పిల్లలకి ఇంకేదైనా మనం చేసుకోవచ్చు. ఒక్క పిల్లల్నే చదివించుకొని ఒక పిల్లల్ని ఇంటికి ఇంట్లో ఉంచుకునే వాళ్ళు కూడా డ్రాప్ అవుట్స్ కూడా ఈరోజు స్కూల్కి వెళ్తున్నారు. అలాంటి పరిస్థితి తీసుకొచ్చాం. ఈరోజు ఫ్రీ బస్సు కానీ, అలాగే మీరు రెండు వందల యాభై పెంచడానికి ఒక సంవత్సరం ఆలోచించారే మీరు పెన్షన్ పెంచడానికి. అలాంటి ఈ సంవత్సర కాలంలో మేము ఇన్ని పథకాలు ఇస్తున్నామే, ఎలా మాట్లాడగలుగుతున్నారు మీరు? రెండు వందల యాభై కేవలం పెన్షన్ రెండు వందల యాభై పెంచడానికి మీకు ఒక సంవత్సర కాలం పట్టింది. వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు సంవత్సరాలు చేశారు మీరు. అట్లాంటి ఈ ఒక్క సంవత్సర కాలంలోనే సూపర్ సిక్స్ని సూపర్ హిట్ చేశాం మేము. మీరు ఎలా మాట్లాడగలుగుతున్నారు ఇష్టానుసారంగా? మీకు బాధ్యత లేదు, బరువు లేదు, అసలు ఏ విధంగా మీకు సంస్కారం లేదు, ఎలా మాట్లాడతారు ఇష్టానుసారంగా? పథకాలు ఇచ్చేటప్పుడు సూపర్ సిక్స్ పథకాలు సూపర్ హిట్ అయ్యాయి. ఈరోజు నాలుగు వేల రూపాయల పెన్షన్ తీసుకుంటున్నారు, ఆరు వేలు దివ్యాంగులు తీసుకుంటున్నారు, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళు పదివేలు తీసుకుంటున్నారు, పదిహేను వేలు మంచానికి అంకితమైన వాళ్ళు తీసుకుంటున్నారు. వాళ్ళు ఎంత సంతోషంగా ఉన్నారు. మీరెందుకు అసలు మీకెందుకు అంత ఉక్రోషం? ప్రజలు క్షేమంగా ఉండడం ఇష్టం ఉండదా మీకు? నూట అరవై నాలుగు సీట్లు మాకు వచ్చాయని మీకు బాధ. ఈ పదకొండుతోనే ఉన్నారు మీరు. మీరు ఇంటా గెలలేదు, రచ్చా గెలలేదు. రాష్ట్రంలో మీకు పదకొండు వచ్చాయి. మీరు ఇంట్లో కూడా మీకు డిపాజిట్ పోయింది మొన్న జడ్పీటీసీలో. మీకు బాధ ఉంది, కాదనట్లేదు, కానీ మీరు ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజల మీద కూడా మీరు అక్కసు వెళ్ళగక్కుంటే ఈ పదకొండు కూడా ఉండవు. మీకు బాధ బాధ ఉంది, మీరు ఓడిపోయారని ఉంది, ఉండేటప్పుడు ప్రజల దగ్గరికి వెళ్ళి మీరు కన్విన్స్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అదే ప్రజలు ఎందుకు మీరు తిడుతున్నారు అసలు? ప్రజలు మీకు ఓట్లు వేయలేదు, మీకు కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు. అట్లాంటి ప్రజల మీద అక్కసు వెళ్ళగెక్కితే మీకు తర్వాత ఇంకా నూకలు ఉంటాయా? దెయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్టు మీరు రాజ్యాంగం గురించి, నీతుల గురించి ఎందుకు మాట్లాడుతున్నారు? గులివెంద గింజ వెనక్కి ఎప్పుడు నలుపు ఎరగదంట, బయట మాట్లాడుతూ ఉంటుంది. కాబట్టి కామెడీ కనిపిస్తాయి రాజ్యాంగం గురించి, విలువల గురించి సైకో జగన్మోహన్ రెడ్డి నోట్లో నుంచి వస్తుంటాయి. కాబట్టి ఈరోజు స్త్రీ శక్తి పథకం సూపర్ హిట్. ఒక రోజుకి ఇరవై ఐదు లక్షల మంది ప్రయాణం చేస్తున్నారు అంటే, ఇరవై ఐదు లక్షల మంది ఆనందంగా ఉన్నారు అంటే, ఇరవై ఐదు లక్షల మంది డబ్బుల్ని ఆదా చేసుకోగలుగుతున్నారంటే మీకెందుకు మధ్యలో బాధ?
మిమ్మల్ని ఎవరు చేయమన్నారు? మేం చేసుకున్నాం ఇది. మేము ఓన్లీ నియోజకవర్గంలో మేము ప్రామిస్ చేసేటప్పుడు, మేము ఎలక్షన్స్కి వెళ్ళేటప్పుడు ఒక్క జిల్లాకి మాత్రమే చేస్తామన్నాం. ఉమ్మడి జిల్లాకి చేస్తామేమో అనుకున్నాం, కానీ రాష్ట్రం మొత్తమే చేశామంటే ఇవ్వని మాట కూడా మా గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఈరోజు చేసుకుంటూ వచ్చారు. జిల్లా అనేది స్టేట్ చేశాం అంటే మీకు కడుపు మంట అది. ఈరోజు ఒక ఆవిడ అంటది తిరుపతి లేదు, ఎందుకు లేదు అని అడుగుతుంది. మీకు కామన్ సెన్స్ లేదా? మీకు కొండల మీద ఎందుకు లేదు అని అడుగుతున్నారు. కామన్ సెన్స్ కొంచెమైనా ఉపయోగించండి. అక్కడ ఫ్రీ బస్ ఇస్తే బస్సు నిండా జనాలైతే కొండల మీద వెళ్ళేటప్పుడు ఏమైనా బ్యాలెన్స్ తప్పితే ఇబ్బంది అవుతుంది అని బాధ అంతే. కొండ మీద వెళ్ళడానికి ఫ్రీ బస్సే ఉంది కదా, అందరికీ తెలిసిన విషయమే కదా అది. కొండ వరకు వెళ్ళిన తర్వాత ఫ్రీ బస్సులో పైకి వెళ్ళొచ్చు కదా. అంటే ఓన్లీ సీట్ల వరకు మాత్రమే నిలబడ్డానికి ఇబ్బంది అవుతుందని కాబట్టి కొండ మీద అక్కడ బ్యాలెన్స్ తప్పిపోతే మనం ఆ బస్సు అయినా తిరిగి తీసుకురాగలుగుతామా? బస్సు లోయలో పడిపోయిన తర్వాత ఒక్క మనిషిని తీసుకురాలేం, బస్సు కూడా కనపడదు. ఎందుకంటే నేను ఆ ఏరియాలో ఉంటాను కాబట్టి నాకు తెలుసు. అరకు ప్రాంతంలో మేము మొత్తం ప్రతిసారి సంచరిస్తుంటాం కాబట్టి కేవలం కొంతమంది ప్రయాణికులతో మాత్రమే ఘాటీ రూట్లో వెళ్ళాలి కాబట్టి నో అనుకున్నాము. కానీ ఇన్ని లక్షల మందికి, ఇన్ని కోట్ల మందికి ప్రయాణం ఇస్తున్నప్పుడు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ బస్సులు ఇస్తున్నప్పుడు ఆ రెండు మూడు ప్లేసుల్లో ఇవ్వలేదు, ఎందుకు ఇవ్వలేదని ఆ మాత్రం కామన్ సెన్స్తో ఆలోచించలేరా? అది కూడా విమర్శనాస్త్రంగా మా మీద ఉపయోగిస్తున్నారు మీరు. కాబట్టి నేను రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మీ అందరికీ కూడా ఒక మంచి పథకాన్ని ఇచ్చారు. సూపర్ సిక్స్ పథకాల్లో ఇది ఒక అద్భుతమైన పథకం. మహిళలు ఎక్కడికి వెళ్ళాలన్నా మీరు చక్కగా డబ్బులు ఆదా చేసుకుంటూ ఫ్రీగా ప్రయాణం చేసి మీ గమ్యస్థానాలకు చేరుకోండి. ఎవరైనా ఏమైనా విషయాలు చెప్పినా మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళ కాకి గోల అలా గోల పెడుతూనే ఉంటారు. ఎందుకంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్టుగా వాళ్ళు ఈరోజు నీతి సూత్రాలు మనకు వల్లించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఎవరు వినాల్సిన అవసరం లేదు. ఈరోజు మనం రాజ్యాంగబద్ధంగా పరిపాలన చేస్తున్నాం. ప్రజలందరూ కూడా చక్కగా మహిళలు మీరు ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నారో అక్కడికి ఉచితంగా ప్రయాణం చేసి మీ గమ్యస్థానాలు చేసుకోవడం, అలాగే వ్యాపారాలు చేసుకోండి, ఉద్యోగాలు చేసుకోండి, చదువుకోండి, ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళి ఈ స్త్రీ శక్తిని పూర్తి స్థాయిలో ఉపయోగించుకోమని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. Thank you, ధన్యవాదాలు.
అంగన్వాడీలు చెప్తాను.
ఈరోజు సెలవు ఒకటే.
వర్షాలు సంబంధించి మేడం, ప్రాంతంలో బాగా ఎక్కువగా
వర్షాలు యాక్చువల్గా మూడు నాలుగు రోజుల నుంచి వర్షాలు పడుతున్నాయి. దానివల్ల ఏంటంటే ఆల్రెడీ కలెక్టర్లతో మాట్లాడడం జరిగిందండి. ఒక పక్క అల్లూరి సీతారామరాజు జిల్లాలో నేను ఇన్ఛార్జ్ మంత్రిని కాబట్టి, పార్వతీపురం మన్యం జిల్లాలో మంత్రిని కాబట్టి రెండు జిల్లాలకు కూడా నేను కలెక్టర్లతో ఎస్పీలతో మాట్లాడడం, అధికారులతో ఆల్రెడీ రివ్యూ మీటింగు, టెలికాన్ఫరెన్స్ కూడా తీసుకోవటం జరిగింది.
ఎందుకనంటే కొండ చర్యలు విడి విడిగి పడిపోతుంటాయి కాబట్టి దాని మీద ఒక పక్క చర్యలు తీసుకోమని ఐటీడీఏ ప్రాజెక్ట్ ఆఫీసర్స్ అందరికీ చెప్పడం కూడా జరిగింది. ఎందుకంటే మా మూడు జి మా రెండు జిల్లాల్లో అంటే అరకు పార్లమెంట్ మొత్తం ఐదు ఐటీడీఏలు ఉన్నాయి. ఐదు ఐటీడీఏ పీఓలతో కూడా మాట్లాడటం జరిగింది. కొండ చర్యలు విడిగి పడిపోతే దాని మీద చర్యలు తీసుకోవాలని, అలాగే అక్కడ ఉన్నటువంటి రైతులకి కూడా సూచనలు ఇవ్వడం కూడా జరిగింది. అధికారులందరినీ అప్రమత్తంగా ఉండమన్నాం, స్కూల్స్ సెలవు ఇచ్చాం, అలాగే అంగన్వాడీ సెంటర్స్ కూడా సెలవులు ఇచ్చాం. అందరూ కూడా పిల్లలు ఎక్కడికైనా బయటకు వచ్చేటప్పుడు జాగ్రత్తలు తీసుకోమని, మత్స్యకారులు కూడా వేటకెళ్ళే ముందు కొంచెం జాగ్రత్తలు తీసుకోమని, ఎందుకంటే మాకు ప్రాజెక్టులు చాలా ఎక్కువగా ఉన్న మా ఏరియాలో ప్రాజెక్టుల మీద కూడా మత్స్యకారులు ఎక్కువ మంది ఉన్నారు, గిరిజన మత్స్యకారులు ఎక్కువగా ఉంటారు. అక్కడ కూడా చర్యలు తీసుకోమని, కొంచెం జాగ్రత్తలు తీసుకోమని ఆల్రెడీ అప్రమత్తం చేయటం జరిగింది. ఈ వర్షాలు ఎక్కువైతే ఇంకా స్కూళ్ళు మళ్ళీ సెలవు పొడిగించడం జరుగుతుందని అంగన్వాడీ సెంటర్ కూడా పొడిగిస్తాం. ఎందుకంటే అంగన్వాడీ సెంటర్స్కి ముందుగా ఎందుకు చెప్పలేకపోతున్నాము అని అంటే, మేము అంగన్వాడీ సెంటర్స్లో మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఖచ్చితంగా మేము మూడు వందల రోజులు ఫుడ్ ఇవ్వాలండి, హండ్రెడ్ పర్సెంట్. కాబట్టి ఎందుకంటే తరువాత మా దగ్గరికి వచ్చినటువంటి పిల్లల్లో చాలామంది పేద పిల్లల్లో తల్లిదండ్రులు ఇద్దరు వ్యవసాయానికి కానీ కూలి పనులకు కానీ వెళ్ళిపోతే ఆ పిల్లలు మా దగ్గర విడిచిపెట్టి వెళ్తారు. అదే వాళ్ళకి డే డే కేర్ సెంటర్ కాబట్టి ఆ పిల్లలకి మేము ఖచ్చితంగా ఫుడ్ ఇవ్వాలి, పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలి. కాబట్టే కొన్నిట్లకి మేము సెలవులు ఇవ్వలేకపోతున్నాం. మరీ రాలేని పరిస్థితిలో ఉంటే సెలవులు ఇస్తామండి. అది సిచ్యువేషన్. ఇంకేమైనా అడగాల
చైల్డ్ రైట్ ప్రొటెక్షన్ కమిటీ అవి నోటిఫికేషన్ క్యాన్సిల్ చేసారా?
సార్? అది ఏంటంటే నాలుగు వేల ఐదు వేల నాలుగు వేల ఐదు వందల అప్లికేషన్స్ వచ్చేసారు. అవి అవి ఏంటంటే అవి చూడటానికే మాకు ఒక చాలా రోజులు పట్టింది. దాని మీద క్వాలిఫికేషన్లో కొన్ని కొన్ని క్లారిటీలు కావాలని అడగడం జరిగింది, పైనుంచి వచ్చింది, అందువల్ల ఆపామండి. అవి మళ్ళీ చేస్తున్నాం, అది తాత్కాలికంగా ఆపుతున్నామండి.
ఇప్పుడు మళ్ళీ కొత్త ఫ్రెష్ అంటే ఫ్రెష్గా మళ్ళీ అప్లికేషన్ మళ్ళీ తీసుకుంటారా?
అంటే క్వాలిఫికేషన్స్లో మార్పులు చేర్పులు రావాలని మనకు సెంట్రల్ నుంచి వచ్చిందండి. వాటిల్లో ఏమైనా ఆ మార్పులు చేర్పులు వస్తే మళ్ళీ ఫ్రెష్ అప్లికేషన్స్ తీసుకుంటామండి.
రీసెంట్గా మీ శాఖలో ఒక అధికారి భారీగా ఆ, డబ్బులు తీసుకుంటూ దొరికిపోయారు.
తప్పు ఎవరు చేసినా శిక్ష అనుభవించాలండి, తప్పు ఎవరు చేసినా శిక్ష అనుభవించాలి దానిలో, ఎందుకంటే ఎటువంటి సందేహం లేదు.
అంటే అత్యధికంగా భారీ అంటే బ్రైబ్ కదా, అంత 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 ధైర్యం చేసేంత పరిస్థితి ఎలా వచ్చిందంటారు?
మొదటి నుంచి అట్లా అలవాటు పడిపోయి ఉంటాడు ఆయన.
ఉమ్. ఇప్పుడు చాలా మంది గిరిజన ప్రాంతాలు ఈ డోలీ రహితం అన్నారు కదా, అది ఎంతవరకు కాన్సెప్ట్ ఇంప్లిమెంట్ అయింది?
సరే, అది ఈ వన్ ఇయర్లో మనకి యాక్చువల్గా ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మనకు బడ్జెట్ అండి వన్ ఇయర్కి. కేవలం రోడ్లకే పదమూడు వందల కోట్ల రూపాయలు వెచ్చించామండి వన్ ఇయర్.
మీరు అంటే చాలా వరకు తగ్గాయి డోలీ మోతలు, పూర్తిగా అయిపోయాయని మాత్రం నేను చెప్పను, చెప్పలేను కూడా. డోలీ మోతలు పూర్తిగా తగ్గాయి. మీరు కావాలంటే చూడండి, సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ తగ్గించామండి. పదమూడు వందల కోట్ల రూపాయలతో రోడ్లు వేస్తున్నాం, చాలా వరకు వేసేసాం. ఇంకా కొన్ని ప్రాసెస్లో ఉన్నాయి, అవన్నీ అవుతున్నాయి. మళ్ళీ ఈ సంవత్సరం కూడా మళ్ళీ వెయ్యి నుంచి వెయ్యి దాటే ఇస్తామండి మళ్ళీ ఈ సంవత్సరం కూడా. దానివల్ల ఏంటంటే డోలీ మోతలు పూర్తిగా ఈ సంవత్సరంలో నేను అనుకోవడం నైంటీ పర్సెంట్ వరకు తీసుకొస్తాం. అంటే ఇది త్రీ ఇయర్స్ ప్రాజెక్ట్ అండి. ఎందుకంటే చాలా హిల్టాప్ ఏరియాలో, అంటే మనం ఒక్కరోజు కూడా నడిచి వెళ్ళలేని హిల్టాప్ ఏరియాలు కూడా ఉన్నాయి. అట్లాంటి దగ్గర కూడా మేము వేసుకుంటూ వస్తున్నాం. ముందు ఏంటంటే కనెక్టివిటీస్ చేస్తున్నాం. ఇప్పుడు మీకు హిల్టాప్ ఏరియా, ఇప్పుడు ఒక ఏరియా ఉందండి. ఆ ఏరియాలో ఇప్పుడు నా నియోజకవర్గంలో ఒక ప్లేస్ చెప్తాను. ఆ ఏరియాలో మీరు వెళ్ళడానికి ఇరవై రెండు కిలోమీటర్లు నడిచి వెళ్ళాలి. కాబట్టి క్రింద వరకు పైన ఇరవై రెండు కిలోమీటర్ల రోడ్డు ముందు వేద్దాం అనుకుంటున్నాం. ఆ తర్వాత ఆ రోడ్డుకి ఆ గ్రామం నుంచి కనెక్టివిటీ తర్వాత ఇస్తాం. అది మనం ఎన్ఆర్జీఎస్లో కూడా ఇవ్వచ్చు. కానీ ఐటీడీఏలో మాత్రం ఇరవై రెండు కిలోమీటర్ల రోడ్డుకి ఇరవై ఐదు కోట్ల నుంచి ఇరవై ఆరు కోట్లు అవుతుందండి. అవి ఇచ్చుకుంటూ వెళ్తున్నాం. అలా నా నియోజకవర్గంలో ఒక్క అంటే అరకు పార్లమెంట్లో కేవలం మూడు నుంచి నాలుగు వేల కోట్లు ఉంటే కానీ రోడ్లు వేయలేమండి. ఎస్టిమేషన్స్ ఆల్రెడీ మా దగ్గర రెడీగా ఉన్నాయి. ఇవన్నీ ఒక్కొక్క సంవత్సరం చేసుకుంటూ వెళ్తున్నాం.
ఓవరాల్ రెండు వేల ఇరవై తొమ్మిదా మీ టార్గెట్? అంటే పూర్తిగా మూడు వేల.
మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ప్రజెంట్ పెట్టుకున్నాం. ఇంకా ఏవైనా మిగిలితే ఇంకా మిగిలిన చేద్దామని ఆలోచన. ప్రతిదీ చేసుకుంటూ వెళ్తున్నాం. దీనిలో ఏంటంటే ట్రైబల్ వెల్ఫేర్ ఇస్తున్నాము, ఆర్అండ్బి ఇస్తున్నారు, అన్నిటికంటే ఎక్కువ ఎన్ఆర్జీఎస్ వస్తున్నాయి. ఎన్ఆర్జీఎస్ ఏంటంటే మాకు పెద్ద రోడ్స్ కంటే లింక్ రోడ్స్ ఎక్కువగానే ఉంటున్నాయి. అలాగే ఊర్లో కూడా అంటే గత ఐదు సంవత్సరాలు మీకు అందరికీ తెలిసిన విషయం, ఒక్క రోడ్డు కూడా వేయలేదు, ఒక్క గుంత కూడా కప్పలేదు. మనం వచ్చాక మళ్ళీ స్టార్ట్ చేసాం. కాబట్టి ఐదు సంవత్సరాలు రోడ్లు వేయకపోవటం వలన పాత రోడ్లు ఎలాగూ రోడ్లు లేవు, ఈ రోడ్లు కూడా పాడైపోవడం వల్ల మాకు డబల్ వర్క్ అవుతుంది. కాబట్టి డబల్ వర్క్ చేస్తున్నామండి.
ఇది క్వాలిఫికేషన్ మారుస్తారా మేడం ఈ చైల్డ్ వెల్ఫేర్?
క్వాలిఫికేషన్స్ పైనుంచి కొన్ని వచ్చేసా, అవి అవి స్టడీ చేస్తున్నారు సెక్రటరీ వాళ్ళు.
డిగ్రీ కదా అందరూ ఫస్ట్, డిగ్రీ చేశారు.
అందుకేనండి చూస్తున్నామండి అవి, అందుకోసమని చూస్తున్నాం. చూసి అవి మీకు అంటే నేను అది క్లారిటీగా చూసి చెప్పగలుగుతాను ప్లీజ్. ఓకేనా సార్?
మేడం, ఏజెన్సీలో రోడ్లు మీరు అనుకున్నంతగా ఏం కాలేదు కదా.
అవుతున్నాయి సార్.
ఇప్పుడు మీకు మామూలుగా అంటే ఆర్గ్యుమెంట్ కాదండి, మీరు ఇన్ఛార్జ్ జిల్లా ఉన్నారు, సీలేరు నుంచి మీరు డొంకరాయి, మీరు ఆ ఏరియా మీరు చూసే ఉంటారు.
సార్ చెప్పండి సార్. వెళ్ళాను సార్.
అక్కడ వేల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది జెన్కో నుంచి.
సార్
ఆ సీలేరు డొంకరాయి వెళ్ళే రోడ్డు మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక తట్ట మట్టి వేయలేదు.
సార్
భయంకరమైన గోతులు ఉంటాయి. ఎందుకంటే అది భద్రాచలం, విశాఖపట్నం నుంచి భద్రాచలం, ఇటు భద్రాచలం నుంచి పాడేరు వరకు వెళ్ళే బండ్లన్నీ అటు జైపూరు, మాకు మల్కన్గిరి, కలిమెల మొత్తం ఆ రూట్ అంతా అక్కడి నుంచి వెళ్తుంది.
సార్
ఒక తట్ట మట్టి వేసిన పాపాను పోలేదు.
సార్. అది మీరు ఆర్గ్యుమెంట్ కాదన్నారు కాబట్టి చెప్తున్నాను. యాక్చువల్గా ఆ రోడ్డుకే నలభై ఐదు కోట్లు శాంక్షన్ చేశాం సార్ యాక్చువల్గా. కాకపోతే ఆ రోడ్డుకి ఏంటంటే దానికి ఆ రోడ్డు వెయ్యాలి అంటే మధ్యలో రెండు బ్రిడ్జిలు కట్టాలి సార్. అంటే కల్వర్ట్లు, I mean దాన్ని ఏమంటారంటే నార్మల్ భాషలో సప్టా అంటారు, కాజ్వే, మినీ కాజ్వేలు రెండు కట్టాలి సార్. అలాగే మధ్యలో ఇంకా దానికి చిన్న చిన్నవి చిన్న కాలువల టైప్లో ఉంటాయి సార్, వాటికి కూడా వేయాలి సార్. నలభై ఐదు కోట్లు అవుతుంది. ఆల్రెడీ మనం ఎస్టిమేషన్ వేయటం కూడా జరిగింది సార్. మట్టి వేయకపోవడం కాదు సార్, ఆల్రెడీ చిన్న చిన్న రిపేర్లు చేసాం. అయితే ఏంటైందంటే భారీ వర్షాల వల్ల మనం రిపేర్ చేసిన వెంటనే పోతున్నాయి సార్ అవి. ఎందుకంటే అటువైపు నుండే మొత్తం లాస్ట్ టైం మనకి ఇక్కడ విజయవాడ మునిగేటప్పుడు అది కూడా మునిగిపోయింది, మీకు ఐడియా ఉండి ఉంటుంది. కాకపోతే ఇక్కడ చాలా ఎక్కువగా అంటే ప్లేన్ ఏరియా కాబట్టి అందరూ ఇక్కడ దృష్టి పెట్టారు. కేవలం నేను ఇక్కడ ఒక వారం రోజులు ఉన్నాక నేను అక్కడికే వెళ్ళి ఫిఫ్టీన్ డేస్ ఉన్నామండి, కొట్టుకుపోయింది.
కొట్టిపోయింది.
ఫిఫ్టీన్ డేస్ వెళ్ళాము. ఇక్కడ ఏంటంటే ఏ ప్లేస్కి మనం వెళ్ళాలన్నా వెళ్ళిపోగలుగుతున్నాం, అక్కడికి వెళ్ళలేము సార్. నడుచుకుంటూ వెళ్ళాం మేమంతా. అక్కడ కొన్ని చేసాం సార్, కొన్ని కొన్ని ఇల్లులు ఇచ్చాము, చేసాము, రోడ్లు కూడా కొన్ని చేసాం. కాకపోతే వర్షం వచ్చిన ప్రతిసారి పోవడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి కాదు, డైరెక్ట్గా బీటీ రోడ్డే వెయ్యాలని అంటే నలభై ఐదు కోట్లు ఈ సంవత్సరం పెట్టాం సార్, పెట్టాం సార్. నలభై ఐదు కోట్లు అయిపోయింది
పక్కనే పవర్ ప్లాంట్ ఉందమ్మా, జెన్కో పవర్ ప్లాంట్ ఉంది, సీనియర్ జెన్కో పవర్ ప్లాంట్ ఉంది.
సార్.
కనీసం అక్కడి నుంచి నేను చెప్పే డొంకరాయి వరకు, మంగంపాడు వరకు ఐదు కిలోమీటర్ ఆరు కిలోమీటర్లు ఉంటుంది.
అవునండి,
కనీసం నేను ప్రతి నెల నేను ఒడియాలో సమాజ పేపర్ పనిచేస్తాను. కోరాపుట్టు, మల్కన్గిరి ఇవన్నీ తిరుగుతూ ఉంటాను నేను రెగ్యులర్గా.
అవునండి,
నేను వన్ ఇయర్ నుంచి నేను నెలకు ఒకసారి ఆ రూట్లో ప్రయాణం చేస్తాను. అక్కడ మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను కూడా చాలాసార్లు లోకల్ రంపచోడవరం ఎమ్మెల్యే గారికి చెప్పాను, చాలామంది చెప్పి చూస్తాను. కానీ మీరు ఒకసారి దృష్టి పెట్టండి, ఎందుకంటే అక్కడ మీకు వేల కోట్ల ఇన్కమ్ వస్తుంది, మీకు ఆదాయం రావట్లేదని కాదు.
నేను ఒకసారి పరిశీలిస్తానండి. అవును అవును,
సీనియర్ పవర్ ప్రాజెక్ట్ నుంచి వస్తుంది, డొంకరాయి పవర్ ప్రాజెక్ట్ నుంచి పొల్లూరు వస్తుంది, పైన బలిమెల నుంచి వస్తుంది. ఇన్ని వేల కోట్లు మీకు ఆదాయం వచ్చిన తర్వాత కూడా కనీసం ఒక తట్టమట్టేయట్లేదు.
నేను ఒకసారి మాట్లాడతానండి, ఒకసారి ఎంక్వైరీ చేసి మీకు చెప్తాను.
చూడండి మీరు.
ఎస్టీ సబ్ ప్లాన్ ప్రాపర్గా ఫండ్స్ ఉన్నాయి మేడం, సఫిషియెంట్ ఖర్చు పెడుతున్నారా?
ఉన్నాయండి, ఉన్నాయండి. ఈ సంవత్సరం మనం మనం లాస్ట్ ఇయర్ నుంచే సప్లాన్ మీద దృష్టి పెట్టామండి. గత ఐదు సంవత్సరాలు పెట్టలేదు కాబట్టి సప్లాన్ మీద పెట్టాం, అది చేస్తున్నామండి. ఈ సంవత్సరం పర్ఫెక్ట్గా అవుతుంది. Thank you.